సాధిద్దాం పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆశయాలను, సాధిద్దాం పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆశయాలను. జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి.
భారత కమ్యూనిస్టు లీడర్, గొప్ప నాయకులు, పేదల పక్షపాతి, కార్మిక పక్షపాతి, రైతాంగ సాయుధ పోరాటంలో మరి వారు చేసినటువంటి పోరాటం కావచ్చు, స్వాతంత్ర ఉద్యమంలో వారు చేసిన పోరాటం కావచ్చు, మరి కుల మతాలకు అతీతంగా మరి అందరినీ సమానంగా ఉంచాలని, మరి వారి యొక్క ఆశయ సాధనలో మరి అందరూ కూడా పయనించాలని, మరి వారు చేసినటువంటి త్యాగాలను ఈరోజు గుర్తు చేసుకుంటూ మరి సుందరయ్యలో పెద్దేచలపల్లి సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా మరి చేసుకోవడం నిజంగా ఇది శుభ పరిణామం. ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా మరి మా సుందరయ్య గారు ప్రముఖులందరూ కూడా ఈరోజు పాల్గొని వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారి ప్రపంచ కార్మిక దినోత్సవం మే 1వ తారీఖున 1913లో నెల్లూరు జిల్లాలో మరి వారు జన్మించడం జరిగింది. 1952లో మరి నెల్లూరు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై తర్వాత 1956లో మరి గన్నవరం శాసనసభ్యుడిగా ఎన్నికై మరి వారు అనేక సమస్యలపైన అటు పార్లమెంటులో, అసెంబ్లీలో పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. వారందరూ కూడా మరి పార్లమెంట్ సభ్యులు మరి పెద్ద పెద్ద కార్లలో వెళ్తే ఒక సామాన్య కార్యకర్తగా వారు సైకిల్ మీదనే మరి పార్లమెంటుకు వెళ్ళినటువంటి వ్యక్తి మరి సుందరయ్య గారు. వారి అందరూ కూడా వారు చేసిన త్యాగాలను ఈ రోజు స్మరించుకోవడం జరుగుతుంది. వారు స్వాతంత్ర ఉద్యమంలో మరి ఉప్పు సత్యాగ్రహ దీక్షలో మరి పోరాటంలో పాల్గొన్నటువంటి ఆయన వ్యక్తిని మరి మనందరికీ కూడా స్మరించుకుంటూ ఈ రోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మేమందరూ కూడా ఘన నివాళులు అర్పిస్తూ వారికి మరి మళ్ళొచ్చే ఏడాది వరకు ఇక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం అనే విధంగా వీరందరూ మీ అందరూ కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.